హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. అందరికైతే కృతజ్ఞతలు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికైతే పేరు పేరున అందరికైతే నా ధన్యవాదాలు. ఎందుకంటే నా వీడియోలు చూస్తూ ప్రేక్షకుల సంఖ్య ఐదు వేలు దాటింది. ఇంత చాలా చక్కగా ఆదరిస్తున్నారు. ఆదరిస్తున్న వీడియోలలో మా ఇంటి పక్క అమ్మ నేను కంచె కాకరకాయలు ఏరిన మా వీడియో అయితే పదివేలకు చేరబోతుంది. ఆ తర్వాత అదన కట్నం వీడియో ఐదు వేలు దాటింది. ఆ తర్వాత వీడియోలు సంఘాల వీడియోలు అవి కూడా నాలుగు వేలు దాటింది. చాలా చక్కగా చూస్తున్నారు. నేనైతే మీకు మంచి విషయాలు చెప్పడానికే నా వీడియోలు అయితే ఉపయోగపడతాయి అనుకుంటున్నా. ఎవరైతే బ్యాడ్ కామెంట్ పెట్టలేదు. నేను కూడా కొన్ని ఎందుకంటే వీడియోల కంటే లైవ్ రూపకంగా పెట్టాలి అనేసి ఈ మధ్యలో లైవ్ పెడుతున్నా ఎక్కువ. ఎందుకంటే సంఘాలకు సంబంధించిన విషయాలు అందరికి షేర్ అవుతున్నాయా లేవా, లైవ్ అయితే అందరూ చూస్తారు కదా అనేసి ఒక పాయింట్ వైజ్గా రాసి అయితే నేను లైవ్లో పెడుతున్నా. అది మనం అవుపడినా అవుపడిపోయిన వాటికి అర్థమయ్యే విధంగా మీరు చదువుకుంటే అర్థమవుతుందని అయితే లైవ్ పెడుతున్నా. ఇంకా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో నేను కూడా లైవ్ వాటి రూపంలో ఇవ్వాలనుకుంటున్న సంఘాలు. ఇంకా ముందు ముందు అయితే ఇంకా మంచి మంచి విషయాలతోటి నేను సంఘాలకు సంబంధించిన విషయాలతోటి అయితే చేయాలనుకుంటున్నా. ఇంకా మీరు ఇంకా ముందు ఆదరించాలని వెయ్యి సబ్స్క్రైబర్లు అయితే దాటిరు. ఐదు వేల వ్యూస్ అయితే రావడం అనేది, ఐదు లక్షల వ్యూస్ అయితే రావడం అనేది సంతోషం అనిపించింది. ఏదో కొద్ది గొప్ప ప్రయత్నం చేసినందుకు అది అది ఒక గొప్ప అనుకోవచ్చు. కానీ నాకైతే మీరందరు చూస్తున్న అందరి ప్రేక్షకులకైతే నాకైతే సంతోషంగా అనిపిస్తుంది ఐదు లక్షలు దాటడం అనేది. ఇంకా కూడా మంచి మంచి వీడియోలతో ఎక్కడ పోయినా కూడా గుడికి పోయినా ఏదైనా ఫంక్షన్ అయినా మీకు తెలవాలని పెడుతున్నా. గుడికి పోయినా కూడా ఆడ ఎక్కడ పూజ ఏ విధంగా జరిగిందని తెలియాలని పెడుతున్నా. తర్వాత సంఘ సభ్యులకు కూడా పెళ్ళిళ్ళైనా కూడా మా ఊర్లో పెళ్ళిళ్ళు ఎట్లయితున్నాయి అనేది పెడుతున్నా. పెళ్లి వీడియోలు కూడా చాలా చక్కగా చూశారు. ఎందుకంటే ఏ ఊర్లో పెళ్ళి సాంప్రదాయాలు ఎట్లుంటాయో తెలియాలి కదా అందరికీ కూడా. మీ ఊర్లో పెట్టినవి కూడా నేను చూస్తున్నా. అట్నే నన్ను కూడా అట్నే ఆదరిస్తున్నారు. ఇక ముందు కూడా లైవ్లో కాకుండా మీ సంఘాలకు సంబంధించిన వీడియోలు కూడా చాలా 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 మంచి విషయాలతో అయితే వస్తున్నా. అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. నా వీడియోలు చూస్తూ ఇంకా ముందు కూడా మీరు ప్రోత్సహిస్తూ ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని అయితే నేను అనుకుంటున్నా. చాలా చాలా అసలు నేను ఏం చూస్తారు నా వీడియోలు అనుకున్నా, చాలా చక్కగా చూస్తూ ఉన్నారు. రిప్లై కూడా చాలా ఇస్తూ ఉన్నారు, పర్వాలేదు. అదన కట్న వీడియోలకు సంబంధించి అయితే నేను ఒక ముఖ్య విషయం చెప్పాలి. చాలా నా వలన ఒక్కరికి కూడా ఉపయోగపడ్డా చాలా అది. ఎవ్వరు ఏ ఆడపిల్లలు కూడా భయపడొద్దని అయితే నేను చెప్తున్నా. మన దగ్గర తప్పు లేనంత వరకు ఒకరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. అది మీరేమంటారు అనేది నా భాషలో అయితే నేను అదే అంటాను. నేనైతే తప్పు చేయొద్దు, తల వంచొద్దు అనే మాటకైతే నేను నిలబడతాను.
అందరు నిలబడితే ఏ సమస్య రాదు. ఒకవేళ తప్పు చేసి సరి చేసుకునే వాళ్ళకు కూడా ఒక గొప్ప అవకాశం. అలాంటి వాళ్ళైతే ఒక్కరు మారినా చాలు నా వీడియోలను చూసి సంఘాలలో కొద్ది మందికి ఉపయోగపడ్డా చాలు అనేది అయితే నేను పెడుతున్నా. ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకొని మంచిగా పెట్టాలని అయితే నేను అనుకుంటున్నా. సరేనండి, మరి నా వీడియోలు మీరు పూర్తిగా చూసి ఈ వీడియోపై మంచి క్లారిటీ అండి, ఏ ఏ వీడియోలు ఏందనేది అయితే మీకైతే ఒక వీడియోకు ధన్యవాదాలు తెలపాన తెలపాలి అనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో చేసిన. మరి ఆదర్శ అందరికీ మరి మరి ఒక్కసారి బాయ్ మరి.